Repu guruvaram. guruvaram రోజు పసుపు నీళ్లు ఒక్క mandharam puvvutho ఈ చిన్న పరిహారం చేయండి. ఇక ఎంతటి నరదృష్టి, దృష్టి దోషం, అలానే చెడు కన్ను, చెడు దృష్టి వంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైనా సరే ఇంట్లో బాగా చదివినా లేదా బాగా సంపాదించినా ఇంట్లో ఉండే వ్యక్తులు అందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉంటే కొంతమంది చెడు కళ్ళ దృష్టి అనేది తగులుతుంది. ఎవరైనా బాగా ఎదుగుతుంటే చూడలేక దృష్టిని పెడుతూ ఉంటారు. వీరు ఇంత బాగా ఎదిగారు, వీరు ఇంత అందంగా ఉన్నారు, వీరు ఇంత సంపాదిస్తున్నారు అని చాలా ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు నరుల యొక్క దృష్టి అనేది తగులుతుంది. ఈ దృష్టి నివారణకు ఎన్నో రకాల పరిహారాలను చేస్తూ ఉంటాము. ఎన్నో వస్తువులను కూడా వాడుతూ ఉంటాము. ఇక నరుడి దృష్టి సోకితే నల్లరాయి కూడా నలిగిపోతుంది అనే మాట మనకు తరచూ వినిపిస్తూనే ఉంటుంది. దిష్టి తీయడం అనే ప్రక్రియ అనాది కాలం నుంచి వస్తున్నదే. ప్రతి ఒక్కరి కంటి నుంచి విద్యుత్ ప్రసారం జరుగుతూ ఉంటుంది. ఆ విద్యుత్ ప్రవా ప్రవాహం అనేది అవతలి వారిపై వ్యతిరేకత్వాన్ని చూపిస్తూ ఉంటుంది. అంటే ఆ విద్యుత్ యొక్క ప్రవాహం అవతలి వారిపై వ్యతి వ్యతిరేక దిశలో పనిచేసినప్పుడు వాళ్ళకు తలనొప్పి రావటం కానీ, ఇంట్లో గొడవలు, సమస్యలు కానీ, వికారంగా ఉండటం కానీ, వాంతులు కావటం కానీ వంటి అనారోగ్య సమస్యలు అనేవి తలెత్తడం జరుగుతుంది. ఇక నిద్రలేవగానే కానీ లేదా ఉదయమే బయటికి వెళ్తూ కానీ ఎదుటి వారిని చూసినప్పుడు వాళ్ళ యొక్క అస్వస్థ లోనవుతూ ఉంటారు. అప్పట్లోనే ఈ విషయాన్ని గమనించిన పెద్దవాళ్ళు నిద్ర లేవగానే రెండు అరచేతులను చూసుకోవాలి అని చెబుతూ ఉంటారు. అయితే చేతుల మొదట్లో విష్ణుమూర్తి, మధ్యలో సరస్వతీదేవి, చివర్లో లక్ష్మీదేవి ఉంటుంది అంటారు. అరచేతిలో వారిని దర్శించిన తర్వాతే మిగతా వారిని చూడాలి అని చెబుతూ ఉంటారు. ఇక దృష్టి దోషం, చెడు చూపు, దయ్యం చూపు దిష్టికి విరుగుళ్ళుగా ఎండు మిరపకాయలు, రాళ్ల ఉప్పు, నల్లతాడు, నిమ్మకాయల దండ, పసుపు, సున్నం కలిపిన నీళ్లు, ఇంటి గుమ్మానికి వేలాడదీసిన గుమ్మడికాయ, తలుపులపై వేసిన దయ్యం బొమ్మ, అలానే కొత్త వాహనానికి కట్టిన నిమ్మకాయల దండ, చంటి బిడ్డ నుదుటిపై పావలా కాసంత నల్లటి చుక్క, అలానే పెళ్లి కూతురి బుగ్గన కాటుక చుక్క, మెడలో తావీజు, ఇలా పచ్చి మిరపకాయలు, ఇలా ఆకులు, చీపుర్లు, పాత చెప్పులు లాంటివి దృష్టి నివారణకు వాడుతూ ఉంటారు. ఇక ఇవి దృష్టి తగిలిన వారికి ఉప్పు, మిరపకాయలు వంటి వంటివి తీసుకొని తల మీద తల మీద నుండి తల చుట్టూరా తిప్పడం, అలానే ఇతరుల నుంచి ప్రసరించినటువంటి విద్యుత్ కిరణాలను వలయాన్ని సృష్టిస్తూ విచ్ఛిన్నం చేయడం అన్నమాట. అయితే దృష్టిని తొలగించడం. అయితే ఇలాంటివి అందుబాటులో లేనప్పుడు దిష్టి తగిలిన వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో రేణి రేణుకాదేవిని స్మరించుకోవాలి. రేణుకాదేవి నామాలను స్మరించడం వలన, ఆమె స్తోత్రాలను చదవడం మూలన దృష్టి ప్రభావం నుంచి వెంటనే బయటపడవచ్చు. హారతివ్వడం, గుమ్మడికాయ పగలగొట్టడం, భోజనం చేసేటప్పుడు హఠాత్తుగా ఎవరైనా వస్తే వారిని కూడా భోజనానికి కూర్చోమని చెప్పాలి. లేదా వారిని కనీసం ఏదైనా పండు లేదా పానీయమో ఇవ్వాలి. భోజనం వడ్డించుకుంటున్న తర్వాత మొదటి ముద్ద తీసి కాకి కాకికి లేదా ఇతర ఏదైనా మూగజీవికి వెయ్యాలి. అలానే దిష్టి నివారణ లేదా దిష్టి తగలకుండా ఉండాలి అంటే అన్నం తినే సమయంలో మొదటి ముద్ద మూగజీవులకి వేశాక రెండవ ముద్దను తీసుకొని మీ కళ్ళకి అద్దుకొని భగవంతుణ్ణి తలుచుకొని ఆ తరువాత ఆ ముద్దను తినాలి. అలానే ఇక కర్పూరం బిళ్ళను చుట్టూ తిప్పి దానిని వెలిగించడం, నుదుటిన అగరుతో బొట్టుని పెట్టడం, అదేవిధంగా చిన్న పిల్లలకి మూలత్రాడుని కట్టడం, మెడలో ఆంజనేయ స్వామి లేదా ఇతర దేవతల లేదా దేవత దేవతల మూర్తుల ప్రతిమలను కట్టడం, కొత్త దుస్తులు ధరించబోయే ముందు అందులోంచి ఒక దారం పోగుని తీసి నిప్పులో పడేయటం లేదా ఆ ఆ కొత్త వస్త్రానికి నాలుగు చోట్ల కూడా నల్లను నల్లని కాటుకతో బొట్లను పెట్టాలి. చిన్న చిన్నగా నల్లని కాటుకతో బొట్లను పెట్టాలి. అలానే ఇక దేవుళ్ళకి హారతినివ్వాలి. అలానే రేణుక ఎల్లమ్మ స్తోత్రాలను చదవాలి. దేవుడికి హారతి ఏ టైంలో ఇవ్వాలి అంటే సాయంత్రం వేళలో హారతి ఇవ్వాలి. గుమ్మడికాయను పగలగొట్టడం, భోజనం చేసేటప్పుడు హఠాత్తుగా ఎవరైనా వస్తే చేసే పనులను కూడా తెలుసుకున్నాం కదా. అదేవిధంగా ఏడు సార్లు దిగదుడుచుకోవాలి. ఏంటి అంటే మనం ఒక అన్నం ముద్దను తీసుకొని ఏడు సార్లు నుదుటిపై నుండి కాళ్ళ దాకా దిగదుడుచుకొని ఆ అన్నాన్ని కుక్కకి కానీ ఆవికి కానీ ఏదైనా మూగ జీవికి కానీ పెట్టాలి. అలానే ఏడు సార్లు నాలుగు వీధులు కూడలి అంటే నాలుగు రోడ్ల కూడలి ఉంటుంది కదా, అక్కడ ఒక కోడిగుడ్డుని పడేసి రావాలి. అలా మీ తలపై నుండి ఏడు సార్లు తిప్పుకొని ఆ కోడిగుడ్డుని నాలుగు కూడలి రోడ్లు ఉంటాయి కదా, నాలుగు కలిసే రోడ్ల దగ్గర పడేయాలి. ఇకపోతే దానిపై నీరుని పోయాలి. అలానే ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమను కానీ ఉపాసనం కానీ పఠించాలి. ఈశ్వరారాధన లేదా వీరభద్రుడు, కాలభైరవుడు, దుర్గా, కాళీ, గౌరీమాత తదితర దేవుళ్లను ఆరాధించాలి. సంధ్యా సమయంలో దీపం పెట్టడం, అగరవత్తులు వెలిగించడం, సాంబ్రాణి ధూపం వేయడం వంటివి చేయాలి.
ఇలా చేస్తే దృష్టి దోషాలు తొలగిపోతాయి. గృహాలు, దుకాణాల్లో ఎలాంటి దృష్టి తీయాలి అంటే దృష్టి దృష్టి అనేది భవిష్యత్తు మాత్రమే కాదు, ఇతర వ్యాపార, వృత్తి, ఉద్యోగ వాటిపై కూడా చెడు ప్రభావాన్ని చూపుతుంది. పంట పొలాలు, గృహాలు, కోళ్ల ఫారం వంటి వాటిపై కూడా చెడు ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. అంటే సకల జీవరాశులకు, పొలాలు, వాహనాలు, గృహాలకే కాక ఇతర ఇతర ఏవైనా వ్యాపారాలు కావచ్చు, లేక అన్నింటిపై మనకి ఏదైతే బిజినెస్, పని, వ్యాపారం, విద్య, ఉద్యోగం ఇలాంటి వాటన్నింటిపై కూడా చెడు ప్రభావం అనేది చూపుతుంది. ఎలాంటి గృహమైనా, వ్యాపార సంస్థ అయినా మన్ను, ఉప్పు, మిరపకాయలు, ఆవాలు, గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మ పండ్లతో దిష్టిని తీయటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. శనివారం సంధ్యా సమయంలో సముద్రపు నీటితో కానీ గోమయంతో కానీ దుకాణాలను, ఇళ్లను శుభ్రం చేయాలి. అలాగే దుకాణాలపై బాగన కానీ, పూజ స్థలంలో కానీ, గుమ్మడి పైభాగంలో కావచ్చు, కొంత భాగాన్ని కోసి అందులో పసుపు, కుంకుమ, సున్నం కలిపిన నీరుని పోసి దిష్టి తీయాలి. ఇలా చేయటం వల్ల ఎంతటి నరదృష్టి, నరఘోష అయినా దూరమైపోతుంది. అలానే టెంకాయ కానీ మన్ను, ఉప్పు, మిరపకాయ, ఆవాలతో దుకాణాలకు దిష్టిని తీయవచ్చు. గుమ్మడికాయ, టెంకాయలను పగలగొట్టాలి. ఇలా ప్రతి శనివారం లేదా ప్రతి అమావాస్యకు దిష్టి తీయటం వల్ల ఎంతటి ఘోర పిశాచ అయినా తొలగిపోతుంది. స్త్రీలు మాత్రం ఎప్పుడూ గుమ్మడికాయ పగలగొట్టకూడదు. అలా పగలగొడితే మంచిది కాదు. అవివాహిత పురుషులు, పెళ్ళై ఇంకా సంతానం కలగని వారు గుమ్మడికాయను పగలగొట్టకూడదు. ఇంకా చెప్పాలంటే ప్రతిరోజు సాయంత్రం దుకాణం మొత్తం పసుపు నీళ్లు చల్లి ఆ నీళ్లు మొత్తం ఆరిపోయాక అప్పుడు లైట్లను వేయడం ద్వారా దృష్టి ప్రభావం తగ్గిపోతుంది. ఇక శుక్ర, శని దీపాలను పెట్టడం మంచిది. అలానే మరి పసుపు నీళ్లు, mandharam puvvutho Repu guruvaram రోజు ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక గాజు బౌల్ని కానీ లేదా గాజు గ్లాసుని కానీ తీసుకోండి. అందులో పసుపు నీళ్లను పొయ్యండి. గురువారం అంటే గురుగ్రహం. గురుగ్రహానికి పసుపు నీళ్లు చాలా ఇష్టం. పసుపు రంగు అన్న ఇష్టం. గురుబలం లేని వారికి అష్ట కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఏ పని చేసినా విజయం కలగదు. వివాహంలో ఆటంకాలు, విద్యా, ఉద్యోగ, వృత్తి, వ్యాపారాలలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి గురువారం రోజు పసుపు నీళ్లతో పరిహారం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక అలా పసుపు నీళ్లను గాజు గ్లాసులో తీసుకున్నాక ఒక mandharam పువ్వుని తీసుకొని ఆ గ్లాసులో వేయండి. అలా వేశాక ఆ గాజు గ్లాసులోనే పసుపు నీళ్ళు తీసుకోవాలా అని సందేహం కలగవచ్చు. ఖచ్చితంగా గాజు గ్లాసు మాత్రమే తీసుకోవాలి. దృష్టి దోషాన్ని, నెగటివ్ ఎనర్జీని తొలగించడంలో గాజు పాత్రలు ముందుంటాయి. కాబట్టి గాజు పాత్రలో మాత్రమే పసుపు నీళ్లను తీసుకొని ఒక ఎర్రని mandharam పువ్వుని వేసి మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వారి చేత మీ ఇంటి యజమాని లేదా బాగా సంపాదించేవారు దిష్టిని తీయించుకోండి. లేదా చిన్నపిల్లలు తరచుగా జబ్బుల పాలు అవుతున్నారు, దృష్టి దోషం ఉంది అనుకునేవారు చిన్న పిల్లలకి కూడా రేపు ఈ విధంగా దిష్టిని తీయవచ్చు. ఇలా తూర్పు వైపు వారిని నిలబడమని చెప్పి మీరు దిష్టిని తీయాలి. ఇలా చేస్తే గనక రేపు ఎంతటి దృష్టి దోషమైనా, చెడు ప్రభావం, చెడు కన్ని, నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోయి చెడు ప్రభావం నుండి బయటపడి ఎప్పుడు ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, రేపు గురువారం రోజు పసుపు నీటితో అలానే mandharam పువ్వుతో ఏ పరిహారం చెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.